దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగానమ్మ తల్లి దేవస్థానం నందు గురువారం నూతన అమ్మవారి ఉత్సవ విగ్రహ ప్రతిష్ట ఘనంగా నిర్వహించారు. గ్రామానికి చెందిన రంగిశెట్టి ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో రంగిశెట్టి జగదీష్ బాబు, రమేష్ బాబు పాల్గొని ఉత్సవ విగ్రహాన్ని ప్రతిష్ఠ జరిపారు. అర్చకులు మృత్యుంజయ ప్రసాద్ బృందం వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ ఆలయం చుట్టూ ప్రదక్షిణ జరిపి వైభవంగా ప్రతిష్ఠ మహోత్సవం చేశారు. తొలుత జగదీష్, దీపిక, కృష్ణప్రసాద్, శైలజ దంపతులు హోమంలో పాల్గొనగా చివరిగా శాంతి హోమం జరిపి పూర్ణాహుతితో ముగించారు. అనంతరం వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. అదేవిధంగా ఈ నెల ఇరవై ఏడు నుంచి మూడు రోజుల పాటు అమ్మవారి పదమూడవ వార్షికోత్సవ వేడుకలు నిర్వహించేందుకు ప్రత్యేక ఏర్పాట్లను చేస్తున్నామన్నారు. ఇరవై ఏడున పసుపు కుంకుమలతో శ్రీ సుక్తా మహాభిషేకం, సాయంత్రం దీపాలంకరణ, ఇరవై ఎనిమిదిన అమ్మవారి జాతర, పొంగుళ్లు, కొలుపులు, మొక్కుబళ్లు, సంగీత వాయిద్యాల నడుమ హంసవాహనంపై అమ్మవారి ఉత్సవ ఊరేగింపు, చివరి రోజు ఇరవై తొమ్మిదిన నూట ఒకటి చీరలతో అలంకరణ, పుష్పాభిషేకం నిర్వహించి తదుపరి అన్న సంతర్పణ జరపనున్నారు. దీని కొరకు ప్రత్యేక ఏర్పాట్లను చేస్తున్నారు.
తన్నో గంగానమ్మాః ప్రచోదయాత్ స్వాహా. దేవ్యై చ
మా గుంటూరు జిల్లా చిలువూరు గ్రామంలో ఈ రోజు ఉదయం పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు గంగానమ్మ తల్లి ఉత్సవ విగ్రహ ప్రతిష్టా మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ రోజు ఉదయం ఎనిమిది గంటలకు విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచన, పంచగవ్య పూజ, దీక్షలు, అఖండ దీప స్థాపన, కంకణ ధారణ, వేదికార్చన అలా మొదలైనటువంటి కార్యక్రమాలన్నీ చేసుకుంటూ అమ్మవారికి పంచామృతములతో అభిషేకం చేశాము. అంద భక్తులందరూ కూడా జలాధివాసం, క్షీరాధివాసంలో పాల్గొని అత్యంత మరి భక్తి శ్రద్ధలతో అందరూ కూడా గ్రామ ప్రజలు ఆ తల్లికి అభిషేకం చేసుకున్నారు స్వయంగా. తదనంతరం హోమ కార్యక్రమం అయింది. ఈ తర్వాత పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు అమ్మవారికి నూతనంగా ఏర్పాటు చేసినటువంటి శిలామయమైనటువంటి దేవాలయంలో చక్కగా అమ్మవారు వేంచేపు చేశారు. అదేవిధంగా ఈ రోజు కొత్తగా ఈ పాతదైనటువంటి వాస్తులు కావాల్సిందిగా కోరుతూ ఇంతటితో విరమిస్తున్నాను.
శ్రీమాత్రే నమః.
ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో వేంచేస్తున్నటువంటి గంగమ్మ తల్లికి ఈరోజు అంగరంగ వైభవంగా చక్కటి ఒక సుమారుగా కొన్ని వేల సంవత్సరాలు శాశ్వతంగా ఉండే విధంగా అమ్మవారికి విజయ మండపాన్ని చక్కగా నిర్మించడం జరిగింది. మరి ఇటువంటి శిల్పశైలి ఇది మద్రాసు నుంచి, తమిళనాడు నుంచి వచ్చినటువంటి వాస్తు శిల్పులు అహర్నిశలు కష్టపడి పనిచేసి ఈరోజు మాకు అందించారు. ఈ అమ్మవారు ఒకప్పుడు సుమారుగా మన శివాలయం చరిత్ర ప్రకారం తీసుకుంటే పదిహేను వందల సంవత్సరాల పూర్వం నాటిది అని చెప్పి చెప్తున్నారు. అప్పుడే గంగానమ్మను ప్రతిష్ఠ చేయడం జరిగింది. గంగానమ్మ, పోతురాజు మరియు అమ్మవారి చెలికత్తెలు ఉన్నటువంటి విగ్రహాలు కూడా ఇక్కడ ఉన్నాయి. పది సంవత్సరాల క్రితం.